అయ్యప్పస్వామి దీక్ష తీసుకునే స్వాములు దీక్షా సమయంలో కొన్ని కఠిన నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. మీరు ఏ సమయంలో మాల వేసుకున్నా సరే ఈ ఇరవై నాలుగు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అయ్యప్పస్వామి మాల వేసుకుందామనుకునే వారు ముందుగా ఇంట్లో తల్లిదండ్రులు లేదా భార్య అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. వారు అంగీకారం తెలిపితేనే మాల వేసుకోవడం మంచిది. ఎందుకంటే అయ్యప్ప మాల ధరించిన మండలకాలం అనగా నలభై ఒక్క రోజుల పాటు మీరు ఎంత నిష్టగా ఉంటారో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అంతే నిష్టగా ఉండాలి. ఇంట్లో వారి అనుమతి పొందిన తరువాత అయ్యప్ప దీక్ష తీసుకునే స్వాములు ముందుగా ఒక్కరూ లేదా సమూహంగా ఏర్పడి ఒకచోట సమావేశమయ్యి ఎప్పుడు మాలధారణ చేయాలి, ఎప్పుడు ఇరుముడి కట్టుకుని శబరియాత్ర చెయ్యాలి అనేది నిర్ణయించుకోవాలి. అన్ని రోజుల్లో శబరిమల ఆలయం తెరిచి ఉండదు కావున ఆ సమయం ఆధారంగా నలభై ఒక్క రోజులు మండల దీక్ష ఎప్పుడు పూర్తవుతుందో చూసుకుని మాలధారణ తేదీని నిర్ణయించుకోవాలి. ఎక్కువగా అయ్యప్పస్వామి మాలదారులు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో దీక్షను తీసుకుంటారు. అయ్యప్ప మాల వేసుకునే తేదీని నిర్ణయించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో గురుస్వామి లేదా తల్లిదండ్రులచే మాలను ధరించాలి. అయ్యప్ప మాలను ధరించాక స్వాములు ఉదయం సాయంకాలం శుచిగా చన్నీటితో స్నానం చేసి పూజను నిర్వహించుకోవాలి. వేడినీటితో స్నానం చెయ్యకూడదు. పేస్ట్, బ్రష్ వాడకూడదు. వేపాకు పుల్లతో ముఖం కడుక్కోవడం ఉత్తమం. అలాగే స్నానం చేసే సమయంలో సబ్బులు, షాంపూలు వాడకూడదు. కేవలం నీటితోనే దేహాన్ని శుభ్రపరుచుకోవాలి. కాలికి చెప్పులు వేసుకోకూడదు. ఎల్లప్పుడూ నల్లటి వస్త్రాలనే ధరించాలి. అయ్యప్ప స్వామి అలంకార ప్రియుడు కావున స్వాములు ఎల్లప్పుడూ నుదుటిన గంధం, కుంకుమ, విభూది ధరించాలి. నేలపైన లేదా చాప మీదనే పడుకోవాలి. దిండ్లు, పరుపులు లాంటివి వాడకూడదు. మనసులోకి వేరే ఆలోచనలను రాకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఖాళీ సమయంలో అయ్యప్ప నామస్మరణ చేస్తూ ఉండాలి. ఉద్రేకపూరితమైన శృంగారపరమైన సన్నివేశాలు చూడకూడదు. మనస వాచ కర్మణ అస్ఖలిత బ్రహ్మచర్యం పాటించాలి. పరస్త్రీలను, కనీసం భార్యను కూడా మాతృ సమానురాలుగా భావిస్తూ మాతా అని సంబోధించాలి. మగవారిని స్వామి, అయ్యప్ప అంటూ పిలవాలి. బూతులు, పరుష పదాలు అస్సలు మాట్లాడకూడదు. అసత్యం పలకకూడదు. ఆవేశంతో ఉండకుండా శాంత స్వభావంతో ఉండాలి. మద్యం, ధూమపానం వంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారాన్ని అస్సలు ముట్టకూడదు. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి వంటివి తీసుకోకూడదు. అలానే భూమి లోపల పండే దుంపలు, వేరుశనగలు తినకూడదు. ఆహారంలో ఉప్పు, కారం తగ్గించుకోవడం మంచిది. దీక్షలో ఉన్న నలభై ఒక్క రోజుల పాటు ఏకభుక్తం అనగా ఒంటిపూట భోజనమే చెయ్యాలి. సాయంత్రం అల్పాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మెడలో గురుస్వామి వేసిన మాలను ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్ష పూర్తయ్యే వరకు తీయకూడదు. అలానే సాష్టాంగ నమస్కారం చేస్తున్నప్పుడు మాలకు ఉన్న లాకెట్స్ భూమిని తాకకుండా చూసుకోవాలి.
భిక్షకు పిలిచిన వారిలో తమ తన వర్గభేదాలు చూడకుండా వారితో గౌరవంగా వ్యవహరిస్తూ వారి ఆతిథ్యాన్ని స్వీకరించాలి. రాత్రిపూట దేవాలయ ప్రాంగణంలో స్వాములందరితో కలిసి నిద్రించాలి. అలా కుదరనప్పుడు ఇంట్లో మీరు రోజూ పడుకునే గదిలో కాకుండా వేరే గదిలో నిద్రించాలి. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూలమంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. అయ్యప్ప స్వామికి శరణుఘోష అంటే ఎంతో ప్రీతి కావున శరణుఘోష చేస్తూ ఉండాలి. ఎక్కువగా భజనలు, పడిపూజల్లో పాల్గొనాలి. జనసమూహంలోకి వెళ్ళి వచ్చినప్పుడు తప్పనిసరిగా తలస్నానం చేసి శరణుఘోష చెప్పుకుని ఆ తర్వాతనే ఆహారం తీసుకోవాలి. కాళ్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే పీఠం లేదా పూజా మందిరంలోకి అడుగుపెట్టాలి. స్వాములు ఎంత పవిత్రంగా నిష్ఠతో ఉంటారో వారికి వండిపెట్టేవారు కూడా అంతే నిష్ఠతో ఉండాలి. శుచిగా తలస్నానం చేసిన తరువాతనే ఆహారాన్ని వండాలి. అయ్యప్ప దీక్షలో ఉన్న సమయంలో అశుభ కార్యాల్లో పాల్గొనకూడదు. శవయాత్ర ఎదురుగా వస్తే వెంటనే తలస్నానం చేసి శరణుఘోష చెప్పుకున్న తర్వాతే భిక్షను స్వీకరించాలి. రజస్వల బహిష్టు అయిన వారికి దూరంగా ఉండాలి. దీక్షలో ఉండగా రక్త సంబంధీకులు, దగ్గరి బంధువులు, ఇంటి పేరటి వారు చనిపోతే మాలను విసర్జింపచేయాలి. అయ్యప్ప మాలలో ఉన్నవారు షేవింగ్, కటింగ్ వంటివి చేసుకోకూడదు. గోళ్లు కూడా తీసుకోకూడదు. బయట దొరికే తినుబండారాలు తినకూడదు. అయ్యప్ప దీక్ష తీసుకున్న వారి ఇంట్లో మామూలు రోజుల్లో దీపారాధన చేయకపోయినా సరే దీక్ష సమయం అన్ని రోజులు దేవుడు దగ్గర దీపం పెట్టాలి. రోజులో రెండుసార్లు అయ్యప్ప స్వామికి కర్పూర హారతి ఇచ్చి మెడలోని మాలకు హారతి చూపించాలి. రోజు మధ్యలో కాలకృత్యాలకు వెళితే తప్పనిసరిగా తలస్నానం చేసి ఆ తర్వాతనే భిక్షను స్వీకరించాలి. అయ్యప్పస్వామి మాల వేసుకున్న సమయంలో ఆడంబరాలకు అస్సలు పోకూడదు. ఎదుటివారు చేస్తున్నారు కదా అని మన దగ్గర ధనం లేకపోయినా అప్పు చేసి పూజలు చెయ్యకూడదు. మనకు ఉన్నదాంట్లోనే చక్కగా చేసుకోవాలి. అయ్యప్ప మాల వేసుకున్న వారు అసత్యాలు పలకరాదు. ఎదుటివారిని మోసగించే పనులు అస్సలు చెయ్యకూడదు. ఉద్రేకపడకూడదు. గొడవలకు దూరంగా ఉండాలి. అధిక ప్రసంగాలు చేయకుండా మితంగా మాట్లాడాలి. కన్యస్వాముల పట్ల సోదరభావంతో మెలుగుతూ వారికి మార్గనిర్దేశం చెయ్యాలి. మాల ధరించడానికి ముందు మధుమాంసాలను ముట్టుకోకూడదు. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం మన శరీరంలో జీర్ణం అవ్వడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. అయ్యప్పస్వామి మాల వేసుకున్న వారు దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ తప్పనిసరి అయితే సాయంత్రానికి ఇంటికి వచ్చేసే విధంగా చూసుకోవాలి. అలా కుదరని పక్షంలో సాయంత్రం పూట చన్నీటితో తలస్నానం చేసి దేవాలయాన్ని సందర్శించి అక్కడ దీపం వెలిగించి అయ్యప్ప శరణుఘోష చెప్పుకోవాలి. మండలం రోజులు దీక్ష పూర్తయిన తర్వాత శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించి స్వామికి ఇరుముడిని అర్పించి ఇంటికి వచ్చిన తర్వాతనే మాలను విసర్జించాలి. మాలను మీరంతట మీరు తీయకూడదు. గురుస్వామి లేదా తల్లిదండ్రుల ద్వారా మాత్రమే మాలను విసర్జించాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.